విజయదశమి శుభ సందర్భంగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ప్రేక్షకులందరికీ. బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు అంతిమంగా విజయదశమి శుభ సందర్భంగా భక్తులందరికీ కూడా ఆలయ ఈవో అంజనీదేవి గారు స్వయంగా వారే పాలు, బిస్కెట్లు పంపిణీ చేయడం అన్నది అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇప్పటి వరకు విధులను నిర్వర్తించిన ఏ ఒక్క కార్యనిర్వహణాధికారి కూడా భక్తులపై ఇలాంటి శ్రద్ధను చూపెట్టలేదనడానికి ఇదో నిదర్శనం అనే చెప్పాలి. స్వయంగా వారే పాలను పోస్తూ గ్లాసులో పోసి భక్తులకు అందించడం, వారికి సరి అయిన సూచనలు చెప్పడం, ఇవన్నీ కూడా మంచికి సూచనమనే చెప్పాలి. మన బాసర శ్రీ జ్ఞానసరస్వతి ఆలయ పరిసర ప్రాంతాలు కానీ భక్తులకు కానీ అక్కడ పరిసరాలు శుభ్రంగా ఉండడం, భక్తులకు ఇబ్బంది కలగకుండా దాదాపుగా సెవెంటీ పర్సెంట్ కంట్రోల్ అయిందని చెప్పాలి. కొంత మట్టుకు అక్కడక్కడ కొన్ని అధికారి దృష్టికి రాకుండా దొంగతోవలో వెళ్ళడానికి ప్రయత్నాలు చేసే వాటన్నిటిని కూడా మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ కట్టడి అయింది. ఓ థర్టీ థర్టీ పర్సెంట్ అధికారి దృష్టికి రాలేదు. ఇప్పుడు అధికారి దృష్టికి కూడా వచ్చింది. అలాంటివి కూడా జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్ల కోసం అన్ని ప్రణాళిక సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఆలయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలిగినా ఆలయ అధికారికి ఫిర్యాదు చేసినట్లయితే త్వరితగతిన వాటిపై చర్య తీసుకొని భక్తుల ఇబ్బందిని కూడా పరిశీలనలో పెట్టి వారికి ఇబ్బందులు కలగకుండా చూ చూడడమే ఆలయ ఈవో అధికారి బాధ్యతగా వహిస్తున్నారు. ఈసారి నాయకులు కూడా క్యూ అనకుండా వారిది వారి క్యూ లైన్లో వెళ్ళడం, దర్శనాలు చేసుకొని వెళ్ళిపోవడం అన్నది ఇక్కడ శుభసూచకమనే చెప్పాలి. భక్తులకు ఇబ్బంది కాకుండా, గ్రామస్తులకు ఇబ్బంది కాకుండా ఎవరి లైన్లో వారు వెళ్ళడం, ఎక్కడ ఇబ్బంది కలగకుండా అన్నదాన సత్రంలో కానీ ఇది క్షుణ్ణంగా పరిశీలిస్తూ అందరికీ ఆదేశాలను ఇస్తూ సరి అయిన రీతిలో భక్తి మార్గంలో వెళ్ళే విధంగా వారు సూచించడం అన్నది అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇదే విధంగా ప్రతి అధికారి వారి వారి విధులను నిర్వహించినట్లయితే బాసర అభివృద్ధికి నోచుకుంటుందనే చెప్పాలి. బాసర ఆలయంలో ఇప్పటి వరకు లేని విధంగా ఒక మహిళ అయి ఉండి కూడా ప్రతి విషయాన్ని గమనిస్తూ స్వయంగా స్థలానికి వెళ్ళి పరిశీలించ పరిశీలించినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అవగాహన ఉంటుందన్న మంచి ఉద్దేశంతోనే వారు పరిసరాలను పరిశీలిస్తూ అక్కడికి వెళ్ళి చూడడం అన్నది కూడా వారికి అవగతం అవుతుంది. రాబో రోజుల్లో కూడా బాసర అభివృద్ధి బాటలో నడుస్తుందనే చెప్పాలి. ఆలయానికి ఆదాయం పెరిగే విధంగా వారు చేస్తున్న సేవలు, వారు అందిస్తున్న మంచి కార్యక్రమాలన్నీ కూడా భక్తులకు కూడా ఇంపుగా ఉంది. మన హిందూ ధర్మంలో భక్తులు ఆలయానికి రావాలంటేనే ఒక విధమైన ఇరిటేషన్ కలిగే విధంగా ప్రతి ఆలయాలు ఆ విధంగా గోచరిస్తున్నాయి. ఇక్కడ అలాంటి తప్పితాలు జరగకుండా బహు బహు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలవాలన్న మంచి ఉద్దేశంతోనే భక్తులు అమ్మవారి ఆశీస్సులు పొందాలని ప్రతి విషయంలో జాగ్రత్తలు వహించడం అన్నది ఇక్కడ మన BASARలో తొలిసారిగా ఓ మహిళా అధికారి చేయడం అంజనీదేవి గారికి సాధ్యమైంది. మునుముందు వారు మంచి ఏ విధంగా చేస్తారు, చెడుని ఏ విధంగా కట్టడి చేస్తారో మనం వేచి చూడాల్సిందే.